నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. ఈరోజు ఆదివారం కూడా కువైట్లో దుమ్ము తుఫాను కొనసాగే అవకాశం ఉందని చెప్పి వెల్లడించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో గంటకు 60 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో వాయువ్య గాలులు వీచే అవకాశం ఉందని చెప్పి ఇది కువైట్ పైన చురుకుగా ప్రభావం చూపుతూ ఉంది. అలాగే కువైట్ను ప్రభావితం చేస్తూ ఉంది. దీనివల్ల దుమ్ము తుఫానులు ఏర్పడతాయి. కొన్ని ప్రాంతాలలో దృశ్యమానత 1000 మీటర్ల కంటే తక్కువగా నమోదవుతూ ఉందని చెప్పేసి అధిక ఉష్ణోగ్రతలు కూడా ఉంటాయి. దుమ్ము తుఫాను వచ్చే అవకాశం ఉంది కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. అలాగే కొంతమంది వాతావరణ శాస్త్రవేత్తలు మాట్లాడుతూ వాతావరణం మరియు భౌగోళిక ప్రభావాల కలయిక కారణంగా ఈ సంవత్సరం ఇసుక మరియు ధూళి తుఫానులు పెరిగాయని చెప్పేసి, వేసవిలో దుమ్ము తుఫానులు అప్పుడప్పుడు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి, ప్రస్తుతం ఈరోజు సాయంత్రం వరకు కువైట్లో దుమ్ము తుఫాను ఉండే అవకాశం ఉంది. సాయంత్రం నుంచి కొద్ది కొద్దిగా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది, లేదా రాత్రికి ఎక్కువయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. ప్రజలు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు కానీ, ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్నవారు కానీ మాస్కులు ధరించి మీ యొక్క డ్యూటీలు చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.